బిగ్ బాస్ చరిత్రలోనే ఓ సంచలనం. కోటి రూపాయల రెమ్యూనరేషన్తో హౌస్లోకి వేణుస్వామి ఎంట్రీ. రికమెండేషన్ ఎవరో తెలుసా? నక్కతోక తొక్కితే అదృష్టం ఎలా అయినా కలిసొస్తుంది అంటూ ఉంటారు మన ఇంట్లోని పెద్దవాళ్ళు. బహుశా వేణుస్వామి ఆ విషయంలో అదే జరిగినట్లుంది. ఇన్నాళ్ళు సోషల్ మీడియాలో వేణుస్వామి ఏ రేంజ్లో ట్రోలింగ్కు గురయ్యారో అందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా ప్రభాస్ పెళ్లి గురించి, అదేవిధంగా ప్రభాస్ సినిమాల గురించి కాంట్రవర్షియల్ కామెంట్స్ చేసి సోషల్ మీడియాలో ప్రభాస్ ఫ్యాన్స్ చేత బూతులు తిట్టించుకున్న వేణుస్వామి పొలిటికల్గాను ఆయన చెప్పిన జాతకాలు తప్పు అని ప్రూవ్ చేసుకున్నారు. పదే పదే జగన్మోహన్ రెడ్డి 3 సార్లు ముఖ్యమంత్రి అవుతారు, 15 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారు, పవన్ కళ్యాణ్కు రాజయోగం లేదు, చంద్రబాబు సచ్చినా ముఖ్యమంత్రి కాడు, రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి యోగం లేదు, ఇలాంటి జాతకాలు చెప్పి వేణుస్వామి తన జాతకాలు తప్పని ప్రూవ్ చేసుకుని అటు పార్టీ కార్యకర్తల చేత, హీరోల అభిమానుల చేత చివాట్లు తిని ట్రోలింగ్కు గురయ్యేవారు. తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం చేపడుతుందని చెప్పాడు. అక్కడ సీన్ మారిపోయింది. రేవంత్ రెడ్డి సీఎంగా మారాడు. ఏపీలోనూ మళ్ళీ కాబోయే సీఎం జగన్మోహన్ రెడ్డి అంటూ చెప్పాడు. ఇక్కడ సీన్ రివర్స్ అయింది. నారా చంద్రబాబు నాయుడు భారీ మెజారిటీతో గెలిచి సీఎంగా అధికారం చేపట్టారు. పవన్ కళ్యాణ్ పార్టీ నిలబడదు, 2024లో పార్టీ కనుమరుగైపోతుందన్నారు. కానీ పవన్ కళ్యాణ్ పార్టీ బాగా దృఢంగా నిలబడింది. పోటీ చేసిన అన్ని చోట్ల విజయాన్ని సాధించింది. సాధించడమే కాకుండా రాష్ట్రంలో మంత్రి పదవులు, కేంద్రంలోనూ మంత్రి పదవులు కైవసం చేసుకున్నారు. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు రాజయోగం లేదని చెప్పే వేణుస్వామి పవన్ కళ్యాణ్ ఏకంగా డిప్యూటీ సీఎం అయ్యారు. మరి దీన్ని ఏమంటారు అని పవన్ ఫ్యాన్స్ వేణుస్వామిని టార్గెట్ చేశారు. దీంతో వేణుస్వామి ఇక ప్రిడిక్షన్స్ చెప్పను అంటూ స్వయంగా వీడియో రిలీజ్ చేయడం గమనార్హం. అయితే ఆ తర్వాత నుంచి సోషల్ మీడియాకి దూరంగానే ఉంటూ వచ్చాడు వేణుస్వామి. కానీ కొంతమంది ఆకతాయిలు మాత్రం ఆయన్ని లేనిపోని విషయాల్లో ఇన్వాల్వ్ చేస్తూ ట్రోల్ చేస్తున్నారు. అలాంటి ట్రోలర్స్కు ఎప్పటికప్పుడు ఇచ్చి పడేస్తూనే వచ్చాడు వేణుస్వామి. అయితే ఇప్పుడు కాంట్రవర్షియల్ షోగా పేరు సంపాదించుకున్న బిగ్ బాస్ రియాలిటీ షోలోకి కాంట్రవర్షియల్ జ్యోతిష్కుడు వేణుస్వామి వెళ్ళబోతున్నాడు అంటూ ఓ న్యూస్ హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతుంది. వేణుస్వామి లాంటి వ్యక్తి బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుందో పరిస్థితి అందరికీ తెలిసిందే. పైగా ఈసారి కూడా షోని హోస్ట్ చేయబోయేది నాగార్జున. తన కొడుకు మాజీ కోడలు విడిపోతారని చెప్పింది కూడా వేణుస్వామినే. అలాంటి వ్యక్తిని ఎలా డీల్ చేస్తాడు అనేది ప్రశ్నార్థకంగా ఉంది. మరోపక్క హౌస్లోకి ఆల్రెడీ ఒక విడిపోయిన జంట వెళ్ళబోతుంది అంటూ ప్రచారం జరుగుతుంది. ఆ జంట విషయంలో ఏం చేస్తాడు అంటూ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అంతేకాదు, తాను చెప్పిన జాతకాలను బాగా నమ్మే జనాలకు వేణుస్వామి బిగ్ బాస్ ద్వారా ఏం ప్రూవ్ చేయాలి అనుకున్నాడు అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. అంతేకాదు, బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఇప్పటి వరకు ఎవరికీ ఇవ్వని అంత హైప్ రెమ్యూనరేషన్ ఇచ్చి మరీ ఆయన్ని హౌస్లోకి పంపిస్తుందట. అందుతున్న సమాచారం ప్రకారం కోటి రూపాయల రెమ్యూనరేషన్ ఇచ్చి మరీ బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఆయన్ను హౌస్లోకి పంపిస్తుందని సమాచారం. చూడాలి హౌస్లో ఏం జరగబోతుంది, వచ్చిన ఈ వార్తల్లో ఏమాత్రం నిజం ఉంది అన్న విషయం.